జై తెలంగాణ! జోగు రామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జోగు రామన్న గారి కనిక రాజు గారు, విక్రమ్,
జోగు రామన్న గారి నాయకత్వం!
శుక్రాచారి, లైన్ తమ్ముడు, కేసీఆర్ గారి నాయకత్వం!
కేసీఆర్ గారి
జై బీఆర్ఎస్!
జై తెలంగాణ! తెలంగాణ! జై తెలంగాణ!
శివ,
నాయకత్వం!
లఖన్,
నాయకత్వం! నాయకత్వం!
లాలు, రవి,
జై తెలంగాణ!
జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ!
ధీరజ్, అన్ను, శౌకత్,
జై తెలంగాణ!
వికాస్, సిద్ధార్థ్, శివాజీ,
జై తెలంగాణ!
వికాస్, శ్రీనివాస్, దమ్మ,
నాయకత్వం!
దమ్మ, ఆకాష్, రాజా, కరణ్.
నాయకత్వం! జై తెలంగాణ!
జోగు రామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! షిండే అమన్, రాజు, కార్తీక్, కరణ్, అమన్, మున్నా, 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 రండి.
నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం!
సురేష్,
జోగు రామన్న గారి నాయకత్వం!
ప్రవీణ్, పవన్,
జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
విశాల్, సిద్ధు, గోపాల్, వినోద్, వినోద్ మామ,
జై తెలంగాణ!
మన్ను, కృష్ణ, కిషోర్.
జోగు రామన్న గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం!
జోగు రామన్న గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! గంగాధర్, భరత్,
జై తెలంగాణ!
శేఖర్,
జై తెలంగాణ!
వినోద్, జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జోగు రామన్న గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! అందరూ ఒకసారి గ్రూప్ ఫోటో దిగాలి. కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం! కారు గుర్తుకే!
ధన్యవాదాలు తమ్ముడు, అందరూ కూర్చోండి. మీ మీ కుర్చీలలో కూర్చోవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.
శ్రీరామ్, భారత్ మాత. మనం జోగురామన్న ఏమన్నా హిందువు కాదా? జోగురామన్న ఇంటికాడ సత్యనారాయణ పూజ చేయించుకోమా? జోగురామన్న మందిరం కట్టియలేదా? జోగురామన్న పోచమ్మ గుడిని కట్టియలేదా? జోగురామన్న మైసమ్మ గుడిని కట్టియలేదా? ఇప్పుడు రందేవనగర్ నడిచే రామ మందిరం ఎవరు తెచ్చిండు? అట్లనే రందేవనగర్లో పోచమ్మ గుడి కట్టింది మనమే ఫస్ట్. ఆడ మూడు లాస్ట్ రందిరాబాయ్ అంటే రామరాబాయ్, నీ సంగతి చూస్తాం రేపు ఎన్నికలల్లా. తప్పకుండా మేము రామన్న సార్ తోటే, రామన్న సార్ దగ్గరికి పోతాం. రామన్న సార్ జోగు ఫౌండేషన్ తోటే first prize, second prize sir దగ్గర తీసుకుంటామని చెప్పి మన సిరికోటలో పెట్టింది. అదే ఇలా తంతోలో పోయినసారి, పోయిన సంవత్సరం గట్లనే బీజేపీ వాళ్ళకి ఇస్తా అని చెప్పి ఇయ్యలే. గెలిచినాక ఇదే నెలల నేనే మన తంతోళ్ళకు పోయినసారి పెట్టినాం, మళ్ళా ఈసారి కూడా ఇలా మొదలు పెట్టినాం. అంటే నేను ఎందుకు చెప్తున్నామంటే నాకు ఎన్నికల పని లేదు, నా దగ్గర కష్టం కష్టం ఎవరికి ఆటలు ఆడుకుంటుందో, నువ్వు కబడ్డీ ఆడినా, వాలీబాల్ ఆడినా, నువ్వు ఇంకా క్రికెట్ ఆడినా, మీ ఊర్లో ఏదైనా చిన్న కార్యక్రమాలున్నా, మీ సమస్యలున్నా, హాస్పిటల్స్ ఉన్నా, ఇంకా జోగురామ అర్ధరాత్రి 24 గంటలు ఏం లెక్క చేస్తాం, 108 పని చేస్తాం. కొరకే పుస్తకం. అందుకొరకు ఒకటే చెప్తున్నా, ఈరోజు మీరు 100 మంది చేయలేండి. ఒక్కరిద్దరు కాదు, 110 మంది చేయలేదు. మాకేం అవసరం? రేపు వాళ్ళు చూసిండ్రు, ఎన్నికల ముందు చూసిండ్రు, గెలిచినాక చూస్తా ఉన్నారు. ఎందరు మందికి పాయల్ శంకర్ మీద గెలిచంటే నాకు ఈ గవర్నమెంట్ పని లేదు.
అయితే మొత్తం మేము నేర్పించుకుంటాం, ఆ సంస్థ మాకు చెప్పి ఎన్టీ రామారావు గారు, నేను మంత్రిగా, ఇప్పుడు లేని మంత్రి ఇంద్రారెడ్డి, ఈ గొడవ ఇప్పుడు ఎంపీ, ముగ్గురం పోయి సంవత్సరం. ఇప్పుడు నువ్వు ఆంధ్ర పోయి చేతి మాట్లాడ ఎందుకు చెప్తున్నంటే అది మీ అసలు ఉద్యోగులకు సంబంధించిన గురించి మాట్లాడరు. కానీ జోగురామన్న ఏం చేయాలి? జోగురామన్న ఏం చేసినాం రా భయ్? మేము చేసిన మా ప్రభుత్వం ఏం కారణాలు తెచ్చినాం? మీకు కనబడతలేవా? ఇలా IT tower అంటే చదువుకున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కొరకు, సాఫ్ట్వేర్ విద్యార్థులకు ఉద్యోగాలు ఇప్పినాం. IT tower కొత్త తెచ్చినాం. BSc agriculture college తీసుకొచ్చి నడుస్తున్నది. JNTU ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కాలేజు తీసుకొచ్చినా కానీ సత్తమూలు ఇంకా స్టార్ట్ చేయలే. ఇట్లా నంబర్ 1 జైనత్లో 133/32 సబ్స్టేషన్ తీసుకొచ్చినాం పెద్దది. ఎన్నో దవాఖానాలు కట్టినాం, ఎన్నో రోడ్లు వేసినాం, కనబడతలేవా? ఆదిలాబాద్లో కొమురం భీం చౌరస్తా కట్టి ఉండేనా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చౌరస్తా ఉండేనా? పంజాబ్ హోటల్లో కాడ వర్షం పడితే గిన్ని నీళ్లు ఉండేది, ఇప్పుడు నీళ్లు ఆగుతున్నాయా? గాంధీనగర్ పోతలేమా? రణదీవ నగర్ పోతలేమా? అసలు ఏ గల్లీలన్నా నీళ్ళు ఆగి ఎక్కడైనా లేకుంటే నేనే చూసిన. ఫస్ట్ గాంధీనగర్ పోవాలంటే మా మహేందర్ తోటి ఇక్కడనే మీ హమాలీ కాలనీ కాడనే మార్కెట్ కమిటీ దాటంటే బండి పెట్టి పాయింట్ మీదికి ఎక్కి నేను ఎమ్మెల్యే గెలిచినాక 2009లో నేను పోయినా. చెప్పులు కొనాలి, చెప్పులు తీసుకొని పక్క పెట్టి పోయినాం. అవసరం కాదా? అవి గవి జోగు రామన్న చేస్తారా బిడ్డ? ఏదో ఉద్యోగాలు పెట్టిస్తా అన్న, ఉద్యోగాలు పెట్టించిండు. ఉద్యోగాలు మా లేదు, ముచ్చట లేదు, ఎక్కడ దొరుకుతలేడు. అసెంబ్లీలో మాత్రం మాట్లాడుతున్నారు పాపం, ఇక్కడ కార్యకర్తలు మాత్రం ఖుషి అయిపోతున్నారు. ఆ సార్ రోజు మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో. అసెంబ్లీలో మాట్లాడు, సంతోషం. అసెంబ్లీలో మాట్లాడి ఇక్కడికి వచ్చినాక కూడా పని చేయి. ఇప్పుడు సీసీ తెరిపియాల. ఇలా మీ అసంటి మేస్త్రీలకు చిన్న చిన్న సంతం రెక్కలతోటి కష్టం పడి పనిచేసే వాళ్ళకు కూడా పనులు దొరుకుతాయి. మేము ఇప్పుడు ఈ సీసీఐ గురించి ఇప్పుడు అడుగుతలేము. మీ అసలు ఎందరో మంది పేదోళ్లకు మేమే తెరిపిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం ఎన్నికలు వస్తే చెప్తాం. మేము కూడా ఏం చెప్తున్నాం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. మా ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయ సహకారాలు ఉంటే మేము మా ప్రభుత్వంతో చేపిస్తామని ఎన్నికలప్పుడు గేట్ మీటింగ్లో చెప్పినాం తప్ప మేము సిమెంట్ ఫ్యాక్టరీ పునః ప్రారంభిస్తామని మేము చెప్పలేము. ఎందుకంటే అది కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థ, అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి సంస్థ. అయిపోయి ఎంపీ గెలిచిండు, ఎమ్మెల్యే గెలిచిండు, భారతీయ జనతా పార్టీ గెలిచింది కాబట్టి చెయ్యండ్రా బాబు అంటే జోగు రామన్న నాలుగు సార్లు గెలిచిండు. ఏం చేసిండు? అరే జోగు రామన్న ఏం చేసిండు? ఒకవేళ జోగు రామన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చెప్పించినాం? మంత్రి ఉన్నప్పుడు ఏం చెప్పించినాం? ప్రభుత్వం ఒకవేళ నడపరా, నడపకపోతే ఉన్నటువంటి ఫ్యాక్టరీని కొత్త పరిశ్రమకి పెడితే మా ప్రభుత్వం నుంచి ఎన్ని సబ్సిడీలు ఇయ్యాలో సబ్సిడీలు ఇస్తాం, లేకుంటే మీ మేము సగం కలిసి చేద్దామా, లేకపోతే మీతో చేత కాకపోతే కేటీ రామారావు గారు అప్పుడు నేను ఢిల్లీకి తీసుకుపోయి ఢిల్లీలో సంబంధించి